Inviting to our school. The study material is going to distribute by so UTF. So under the final so senior TDP గారు అయినటువంటి చంద్రశేఖర్ సార్ అండ్ సుధాకర్, అదే విధంగా శ్రీరామ్ యాదవ్ గారు, తర్వాత సిద్దయ్య గారు. సో
శోభినీం సుహాసినీం సుమధురభాషిణీం సుఖదాం వరదాం మాతర
గారు, జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల.
శీతలా సస్యశ్యామా పులకితయామినీం పుల్లశోభినీం సుహాసినీం సుమధురభాషిణీ.
చాలు.
మేడం రెడీ అయిందా? కెమెరా పెట్టద్దు.
కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 475 జూనియర్ కళాశాలలో ఈ కార్యక్రమాన్ని అమలు చేయడం జరుగుతూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా మీ అందరికీ కూడా తెలుసు, గత ప్రభుత్వంలో మిడ్ డే మీల్స్ని రద్దు చేయడం జరిగింది. కానీ ఈరోజు విద్యార్థులంతా ఒక విలువలతో కూడినటువంటి విద్య అయితేనేమి, అదేవిధంగా ఆరోగ్యకరంగా చదువుకోవాలన్నటువంటి ఒక లక్ష్యంతో ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారి యొక్క ఆదేశాలతో అయితేనేమి ఈరోజు బడ్జెట్లో కూడా దాదాపు 250 కోట్ల రూపాయలు కేటాయించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు
చంద్రబాబు నాయుడు గారు, మరి మన యువగళం అధినేత, మనందరికీ స్ఫూర్తిదాత, మన విద్యాశాఖ మంత్రి గారు, మా పిల్లలు ఇబ్బంది పడకూడదు, బడుగు బడిగిన వర్గాల పిల్లలు గ్రామీణ స్థాయి నుంచి వాళ్ళు టౌన్లోకి వచ్చి పిల్లలు మధ్యాహ్నం పూట భోజనాలకు ఇబ్బంది పడకూడదు. ఈ నూతన సంవత్సరం నుంచి వాళ్ళు ఉత్సాహంగా విద్యావంతులు కావాలి, అన్ని విధాలుగా బాగుపడాలనే ఉద్దేశంతో డొక్కా సీతమ్మ గారి పేరు మీద ఈరోజు మధ్యాహ్నం మిడ్ డే మీల్స్ భోజనం కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టబోతున్నాము అన్న విషయాన్ని మీకు తెలియజేస్తూ, మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 475 కళాశాల కాలేజీల్లో ఈ ప్రోగ్రాము మొదలవుతా ఉంది. సుమారుగా 1.5 లక్ష మందికి ఈరోజు
ఎనికి ఎనికుండు ఎనికుండు ఎనికి ఎనికి.
19లో రాష్ట్రం విడిపోయి కష్టకాలంలో ఉన్నప్పటికీ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన విద్యార్థులకు పస్తులతో ఉండకూడదు, ఎందుకంటే వాళ్ళు నాటి బాలులే రేపటి పౌరులు, వాళ్ళు బాగుండాలి, అన్ని విధాలుగా బాగుండాలని మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ కాలంలోనే మధ్యాహ్నం భోజనం కూడా ఏర్పాటు చేశారు. మరి రంగుల రెడ్డి గారికి రంగులు మార్చుకోవడం తెలుసు, నా బడుగు బడిగిన వర్గాలన్నారు. నా బడుగు బడిగిన వర్గాల బిడ్డలు స్కూళ్ళలో కాలేజీల్లో చదువుకున్న విద్యార్థులకు మధ్యాహ్నం భోజనం పెట్టడం కూడా ఇష్టం లేక సుమారుగా 1.5 లక్ష మంది పస్తులతో 5 సంవత్సరాలు చదువుకున్నారు. ఇది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళగానే ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి గారు కూర్చొని చర్చించి మధ్యాహ్నం పూట డొక్కా సీతమ్మ గారి పేరు మీద మనం భోజనం పిల్లలందరికీ ఏర్పాటు చేయాలి అని నిర్ణయించుకొని సుమారుగా ఈ 3 నెలలకే 27 కోట్ల నిధులు అవుతాయి. అది కూడా ఈ కష్టకాలంలో ఏ డిపార్ట్మెంట్ చూసినా అప్పులే కనిపిస్తున్నాయి, గత ప్రభుత్వం చేసిన అప్పులే కనిపిస్తున్నాయి. అయినా పిల్లలు విద్యార్థులు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతోనే మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ బాబు గారు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ 3 నెలలకే 27 కోట్లు, మరి సంవత్సరానికి సుమారుగా 96 కోట్ల నిధులతో ఈ మధ్యాహ్నం భోజనాన్ని ఏర్పాటు చేశాం. విద్యార్థులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే మేము పొద్దున్నే ఉదయం 7 గంటలకు వచ్చి భోజనం చేసుకొచ్చి సాయంకాలం 5 గంటల వరకు మళ్ళీ ఇంటికి పోయే వరకు మాకు భోజనం ఇబ్బంది పడతాం. చాలా సంతోషంగా ఉంది. పిల్లలు విద్యార్థులు ఉత్సాహంగా thank you Lokesh sir, thank you Lokesh sir అని కూడా వాళ్ళు తెలియజేయడం చాలా ఆనందంగా ఉందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తుంది. గతంలో కూడా మేము గతంలోనే చెప్పాం, మా ఎదురుగానే అన్నా క్యాంటీన్ ఉండేది, అన్నా క్యాంటీన్లు కూడా మూపించారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాం. గతంలో కూడా మేము చెప్పాం, ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం వస్తే మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేస్తామన్నాం. ఆ మాట నిలబెట్టుకున్నాం ముఖ్యమంత్రి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఏదైతే తొలి సంతకం అన్నామో ఆ తొలి సంతకం మెగా డిఎస్సి తొలి సంతకం చేశాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లోనూ డిఎస్సి కోచింగ్ సెంటర్లు కూడా ఏర్పాటు చేశాం. సివిల్ సర్వీస్ కోచింగ్ సెంటర్లు కూడా ఏర్పాటు చేశాం. ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రెనర్ తయారు చేయాలనేదే ముఖ్యమంత్రి గారి లక్ష్యంతో మరి మన పెనుగొండ నియోజకవర్గంలో కూడా ఐటీఐ కాలేజ్ కూడా శాంక్షన్ అయింది. ఐటీఐ కాలేజ్ కూడా నెక్స్ట్ అకాడమిక్ స్టార్ట్ చేయబోతున్నాం. మరి బడుగు బడిగిన వర్గాల పిల్లలు చదువుకునే గురుకుల పాఠశాల ఇక్కడ ఇబ్బందిగా ఉంది సార్ అంటే ఆల్రెడీ లాస్ట్ ఈ అకాడమిక్ ఇయర్కే స్టార్ట్ చేశామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని కూడా తెలియజేస్తుంది.